కాశ్మీర్కి సంబంధించిన పహల్గం ఉగ్రదాడి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ హృదయ విదారకమైన సంఘటన చోటు చేసుకుని పట్టుమని 24 గంటలు కాకమునుపే ఇక ఊహించని విధంగా ఇక్కడ పాకిస్తానీ ఎంబసీ వాళ్ళ బుద్ధి చూపించుకున్నారు. పహల్గం ఉగ్రదాడిలో భారత పౌరుల ప్రాణాలు కోల్పోయిన ఘటనపై తీవ్రమైన ఆవేదన వ్యక్తమవుతున్న వేళ పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలో వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ వేడుకల కోసం ఒక వ్యక్తి ఏకంగా చాలా పెద్ద కేక్ని తీసుకువెళ్తూ మీడియాకు కనిపించాడు. ఈ కేక్ ఎందుకు తీసుకువెళ్తున్నారో చెప్పాలి అంటూ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే సైలెంట్గా వాళ్ళకేసి కోపంగా చూస్తూ నా ఇష్టం అంటూ వెళ్ళిపోయాడు. రెండు దేశాల నడుమ భీకరమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్న వేళ ఎంబసీలోకి కేక్ తీసుకెళ్లడం ఏంటి అంటే అక్కడ భారతీయులు చనిపోవడం, అది కూడా పాకిస్తానీయుల వల్ల, వాళ్ళు పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం వల్ల చనిపోవడం ఎంబసీ వాళ్ళకి చాలా ఆనందంగా ఉంది. అటు ఢిల్లీలోని పాక్ ఎంబసీ ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హై కమిషన్లో వేడుకలు చేశారన్న వార్తలు పొక్కడంతో కోపంతో ఆవేశంతో ఉన్న వందలాది మంది అక్కడికి చేరుకున్నారు. పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ గళం విప్పారు. ప్రజలను చంపి సంబరాలు చేసుకుంటారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది ఆవేశంతో గేట్లు దాటేందుకు ప్రయత్నించారు. కానీ పోలీసులు వారిని అడ్డుకున్నారు. నిరసనకారులను అదుపు చేసేందుకు భద్రతా దళాలు భారీగా మోహరించాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. పాక్ ఎంబసీ అధికారులను జైల్లో వేసి తగిన ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు.